ఆంధ్రప్రదేశ్ కర్నూలు. నేడు కర్నూల్లో ఆలూరు వైయస్ఆర్ సీపీ ఎమ్మెల్యే బుసినే విరుపాక్షి మీడియాతో మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలవుతున్నా సర్పంచులకు మాత్రం నిధులు కేటాయించడం లేదు. రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదుకు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం సర్పంచ్ ఖాతాలోకి ఒక్క రూపాయి కూడా జమ చేయలేదు అని అన్నారు. ఇప్పుడున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గ్రామాల అభివృద్ధికి కట్టుబడి ఉంటానని చెప్పి, ఇప్పుడు ఏమాత్రం పట్టించుకోవడం లేదన్నారు. గ్రామాల్లో ఉండే బోరును రిపేర్ చేయాలన్న సర్పంచుల ఖాతాలో నిధులు లేవు. పవన్ కళ్యాణ్ గారికి ప్యాకేజ్ తీసుకోవడం తప్ప ఇంకోటి రాదు అన్నారు. పవన్ కళ్యాణ్ గారి చేతిలో పంచాయతీరాజ్ శాఖ ఉన్నా కూడా గ్రామాల అభివృద్ధికి సహకరించడం లేదన్నారు. పదిహేనో ఫైనాన్స్ కమిషన్ నిధులు పదకొండు వందల ఇరవై కోట్ల రూపాయలు సర్పంచులకు ఇవ్వకుండా కూటమి ప్రభుత్వం వాడుకున్నారన్నారు. ఇప్పుడైనా గ్రామాల అభివృద్ధికి పవన్ కళ్యాణ్ గారు నిధులు కేటాయించాలన్నారు. ఈ కార్యక్రమంలో వైయస్ఆర్ సీపీ జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి, జడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు, వైయస్ఆర్ సీపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉంది వీళ్ళు. ఎందుకంటే గ్రామాల్లో నిధులు లేక సర్పంచులు, ఎందుకంటే మనకి ఇరవై నాలుగులోనే ఎలక్షన్ వచ్చినాయి. ఆ ఎలక్షన్ వచ్చిన దాన్ని కేంద్ర కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయలేదు, మరి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయలేదు. అలాంటప్పుడు దాదాపుగా ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు అయినా కానీ ఒక్క రూపాయి కానీ సర్పంచుల అకౌంట్లో జమ కాకుంటే ఏ పని చేస్తారు? ఈ పవన్ కళ్యాణ్ పంచాయతీ పంచాయతీరాజ్ శాఖ మంత్రి తీసుకున్నాడు ఆయన. ఎందుకంటే ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చూసినాం మనము, ఆయన ఎంత ఉల్లాసంలో ఉన్నాడు, ఎంత ఉల్లాసంలో ఉన్నాడు. అప్పుడు అప్పటికే ప్రధానమంత్రి మోడీ ప్రధానమంత్రి కలిసి ఆయన ఆడ పోయి సర్పంచ్ తోలుకుపోయి చేసినాడు. అలాంటి వ్యక్తి ఈరోజు ఆయనే పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఆయన చేతిలో పెట్టుకొని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది. కూటమి ప్రభుత్వం మోడీ గారు కానీ ఆయనకి ఆయన ఏం చెప్తే ఏం చెప్తే అది వింటాడంటారు. అలాంటి వ్యక్తి ఈరోజు ఆ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా వండుకొని ఈరోజు సర్పంచులు రోడ్డును పన్నారు. ఎందుకంటే వీధి లైట్లు వెలిగించాలన్నా, ఒక లైట్ వీధి లైట్ వెలిగించాలన్నా అసలు సర్పంచుల నిధులు లేవు. అదేవిధంగా శానిటైజర్ చేయాలన్నా లేదు. ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, శానిటైజర్ అయితేనేమి, నీళ్లు తాగడానికి నీళ్లు, బోర్ రిపేర్ చేయాలంటే సర్పంచుల నిధులు లేదు. అయినా వాళ్ళు వాళ్ళ సొంత ఖర్చులతో పెట్టుకొని రెండు సంవత్సరాల నుంచి వాళ్ళు ఖర్చులు నిధులు చేసినారు. అయినా కానీ వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయి, ఎన్ని రోజులన్నా వస్తాయి వాళ్ళ దగ్గరికి డబ్బులు, అప్పులు ఇచ్చే వాళ్ళు ఎవరు ఇస్తారు? అలాంటిది ఈరోజు ఈ పవన్ కళ్యాణ్ ఆయన ప్యాకేజ్ పవన్ కళ్యాణ్గా మారినాడు. ఎందుకంటే ఆయన అసలు మన రా మన అధికారం చలాయించే రాలే. ఆయన ప్యాకేజ్, ఆయన సినిమాలు తీయడము, ప్యాకేజ్ తీసుకోవడము, పోవడము, విదేశాల్లో కూర్చుంటాడు ఈరోజు. ఎందుకంటే మెయిన్ మెయిన్ పంచాయతీరాజ్ శాఖ మంత్రి అదే మెయిన్ మనకి గుండెకాయ ఉన్నట్ల. ఎందుకంటే రాష్ట్రానికే పంచాయతీరాజ్ శాఖ పంచాయతీరాజ్ శాఖ శాఖ అంటే అదే గుండెకాయ ఉన్నట్లు. ఎందుకంటే గ్రామాల్లో అభివృద్ధి చెందాలన్నా, ఏదైనా స్వచ్ఛం చేయాలన్నా ఏదైనా చేయాలన్నా కానీ అలాంటి వ్యక్తి రోజు ప్యాకేజ్ పవన్ కళ్యాణ్ మారి ఇంతకుముందు అంటుండ్రి మన ప్రతిపక్షంలో ఆయన ప్యాకేజ్ పవన్ కళ్యాణ్ అని. ఎందుకంటే ఆయన నేను చేసి చూపిస్తాను విధంగా చిందులేస్తూ ఆయన ఎగిరలాడుతూ దుంకలేస్తూ ఆ ఉల్లాసం అంతా ఎక్కడ పోయింది ఏమో కానీ అది ఉన్నాడా ఇంటికి మన రాష్ట్రంలో ఉన్నాడా, మన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఉన్నాడా లేదా అనే విధంగా ఈరోజు మనం చూస్తున్నాం. నేనేమి నేను అబద్ధంగా చెప్పేది మీ అందరూ తెలుసు, మీడియా మిత్రులు అందరూ తెలుసు, ఆయన ఎక్కడున్నాడో తెలుసు, ఆయన ఏం చేస్తున్నాడో తెలుసు, ఆయన ఎంత ప్యాకేజ్ తీసుకున్నాడో నెలకు తీసుకున్నాడో తెలుసు. అలాంటి వ్యక్తి ఈరోజు మేము తక్షణమే, ఎందుకంటే పంచాయతీ మనకి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ పోయినసారి ఇరవై నాలుగు నవంబర్లోనే పదకొండు వేల పదకొండు వందల ఇరవై ఒక్క కోట్లు వచ్చినాయి. ఆ పదకొండు వందల ఇరవై కోట్లు కనీసం సర్పంచులకు ఈకున్న నిధులకు ఈకున్నట్లు వాళ్ళు సొంతానికి వాడుకొని దాదాపుగా అప్పులు కుప్పలుగా రాష్ట్రాన్ని ముంచేస్తున్నారు. దాదాపుగా ఇప్పటికే లక్ష డెబ్బై ఐదు లక్ష ఎనభై వేలు కోట్లు అప్పు చేసినారు. అయినా కానీ మీ సంక్షేమ పథకాలు ఏం చేయట్లేదు, మీరు అభివృద్ధి అంటావా ఏం చేయట్లేదు. ఆ డబ్బులన్నీ ఎవరు తీసుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ జోలేకపోతున్నాయా, చంద్రబాబు నాయుడు జోలేకపోతున్నాయా, లోకేష్ జోలేకపోతున్నాయా అడుగుతున్నాం. ఎందుకంటే మీరు ఏదైనా కానీ లెక్కలు చెప్పాలా. నువ్వు ప్రతి ప్రతి అప్పు తీసుకుంటారు, ప్రతి నెత్తి మీద అప్పు కోస్తున్నారు మీరు. ఎందుకంటే మా ఇదేం అబద్ధం కాదు, ఇది ఖచ్చితంగా అప్పులు చేస్తూనే ఉన్నారు మీరు. నెల వారం వారం మంగళవారం వస్తే అప్పు, మంగళవారం వస్తే ఏడు వేల కోట్ల అప్పులు తీసుకుంటారు. అలాంటివి ఇది అప్పులు చేస్తూ ఈరోజు మీరు ఇంత అన్యాయంగా రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తూ అప్పులు కుప్పలుగా చేస్తూ ఈరోజు మీరు ఏం పట్టించుకున్నట్లు పట్టినట్లు ఆయనేమో ఆ చంద్రబాబు నాయుడు యోగాంధ్ర అంటాడు, ఆ యోగాంధ్రకే మూడు వందల కోట్లు ఖర్చు పెడతాడు. అది ఎవరిని ఖర్చు పెట్టింది లేదు, అంతే వాళ్ళ జేబులు లేకే ప్రతి ఒక్కరు ఏదున్నా వాళ్ళ జేబులు లేకే వాళ్ళ వాళ్ళ అధిష్టానం మన వాళ్ళ కార్యకర్తల జేబులేక పోతున్నాయి తప్ప వేరే ప్రసక్తి లేదు. మీరు ఖచ్చితంగా ఈ నిధులన్నీ ఖచ్చితంగా సర్పంచులు విధులు చేసి సర్పంచులు కాపాడుకుందా ఈ లేదంటే పవన్ కళ్యాణ్ మీరు ఆ పంచాయతీరాజ్ శాఖ మంత్రికి రాజీనామా చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఆ శాఖ మీకు అర్హుడు అర్హుడు కాదు, నువ్వు అనర్హుడు. ఖచ్చితంగా రాజీనామా చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
Get your personal loan today through B S K Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.